ఓకే, ఇప్పుడు మీడియా మ్యాన్ వెళ్ళండి, టీవీ ఉంది, వాళ్ళు ఇస్తారు, మీకు కావాలంటే ఫీడ్బ్యాక్ ఇస్తారు, మీరు వెళ్ళండి.
ఏ ఆన్ చేయి మైక్, ఏ సీను మైక్
ఇంకా కొంచెం ముందుకు వెళ్ళండి. ఓకే, నేను ఈరోజు రామకుప్పం వచ్చినప్పుడు అందరు దిగాలి, సెక్యూరిటీ కూడా దిగాలి, అందరూ కొంచెం సెక్యూరిటీ కూడా దిగాలి. ఈరోజు నేను రామకుప్పం వచ్చినప్పుడు నా జీవితంలో ఎప్పుడూ చూడని అభిమానం మీ దగ్గర నుంచి నేను చూశాను. నేను 40 సంవత్సరాలుగా రామకుప్పానికి వస్తూనే ఉన్నాను, కానీ మీ ఎమ్మెల్యేగా 35 సంవత్సరాలు వచ్చాను, ముఖ్యమంత్రిగా వచ్చాను. కానీ ఈ రోజు చూసిన అభిమానం మాత్రం నా జీవితంలో ఎప్పుడూ నేను చూడలేదు. ఒకరని కాదు, ప్రతి ఒక్కరి గుండెల్లో ఈరోజు తెలుగుదేశం పార్టీ ఉందంటే అది నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. వచ్చినప్పటి నుంచి చూస్తున్నా, మా తెలుగింటి ఆడపడుచులు మంగళహారతులిచ్చి, చంద్రన్న మీరే మాకు దిక్కని, మమ్మల్ని కాపాడమని, మా భవిష్యత్తు మీ చేతుల్లో ఉందని మా ఆడపడుచులందరూ నిండు మనసుతో ఆశీర్వదించారు. అదే మాదిరిగా ఈ రోజు యువతను చూస్తున్నా నేను. ఎప్పుడూ నేను ఊహించలా నా తమ్ముళ్ళు ఇంత హుషారుగా ఉంటారని. యువత ఆకాశానికి ఎగిరే పరిస్థితి చూస్తున్నారు. యువతే కాదు, 10-11 సంవత్సరాలు ఉండే పిల్లలు, టీనేజర్స్, అందులో కూడా ఆడపిల్లలు మగపిల్లలు హుషారుగా మీరు వస్తున్నారంటే మీ ఎనర్జీ చూస్తే నాకు అనిపిస్తుంది నా వయసు కూడా మర్చిపోయాను. నా వరకు ఎప్పుడు కూడా వయసు అనేది ఒకటే నెంబర్ తప్ప ఎప్పుడు కూడా నాకు ఆలోచనలు 14-15 సంవత్సరాల పిల్లలు ఎట్లా ఆలోచిస్తారో ఆ విధంగా నేను ఆలోచిస్తానే ఉంటాను.
మామూలు కాదు. 20 సంవత్సరాల తర్వాత ఏం జరుగుతుందో ఇప్పుడే ఆలోచించి దానికి అనుగుణంగా ప్రణాళిక తయారు చేసేది నా ఆలోచన విధానం. ఇక్కడ నాయకులందరూ ఉన్నారు. నాయకులందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. మండల పార్టీ అధ్యక్షులు ఆనంద్ రెడ్డి గారు, సమన్వయ కమిటీ సభ్యులు ఆంజనేయ రెడ్డి గారు, రైతు కమిటీ అధ్యక్షులు చలపతి గారు, క్లస్టర్ ఇన్ఛార్జి మహమ్మద్ రఫీ గారు, మున్సాం గారు, మహిళా అధ్యక్షురాలు పద్మమ్మ గారు, ఐటీడీపీ అధ్యక్షులు సురేష్ గారు, మాజీ వైస్ ఎంపీపీ చిన్ని కృష్ణ గారు, యువత అధ్యక్షులు విశ్వనాథ్ గారు, ప్రధాన కార్యదర్శి లక్ష్మణ్ గారు, ఎస్సీసీఎల్ అధ్యక్షులు సుబ్రహ్మణ్యం గారు, మండల ఎస్టీసీఎల్ అధ్యక్షులు కామరాజ్ నాయక్ గారు, వన్నికుల క్షత్రియ అధ్యక్షులు జేఈ గారు, మాజీ జెడ్పీటీసీ సభ్యులు బాలాజీ నాయక్ గారు, పార్లమెంటరీ కమిటీ సభ్యులు జయశంకర్ గారు, మనోహర్ గారు, పట్ర నారాయణ గారు, నాగభూషణ్ గారు, జ్ఞాన శేఖర్ రెడ్డి గారు, వెంకటరమణ గారు, గౌడ నాయక్ గారు, గిరిరాజు నాయుడు గారు, పాండ్యన్ గారు, రాజేశ్వరి గారు, పివి సీతాపతి గారు, శ్రీనివాసరెడ్డి గారు, గంటప్ప గౌడ్ గారు, అన్ని పంచాయతీల నుంచి వచ్చినటువంటి నాయకులకందరికీ, అదే మరి మైనారిటీ నాయకుల నుండి సలాం సాబ్ గారికి, అదే మరి జనసేన ఇక్కడ జిల్లా ఇన్ఛార్జ్ ఉన్నారు, నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు. ఇటు తెలుగుదేశం జనసేన నాయకులకి కార్యకర్తలకి మనస్ఫూర్తిగా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. జనసేన మండల పార్టీ అధ్యక్షులు హరీష్ గారు, గంగాధర్ గారు, శ్రీకాంత్ గారు, శ్రావణ్ గారు, పవన్ గారు, మిగిలిన నాయకులందరికీ నమస్కారాలు. తమ్ముళ్ళు, ఈ రోజు మీ ఉత్సాహం చూసిన తర్వాత నాకు అనిపిస్తుంది, మా ఆడబిడ్డల ఉత్సాహం చూసిన తర్వాత నాకు అనిపిస్తుంది, మీరేదైతే ఇటీవల 1,00,000 ఓట్ల లక్ష్యంగా ముందుకు పోయారు, నాకైతే మీరు సాధిస్తారని నమ్మకం వచ్చింది. మీకు కూడా నమ్మకం ఉందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈ మీటింగ్ వచ్చిన తర్వాత మీరందరూ గ్రామ గ్రామానికి వెళ్ళి 100 రోజులు నా కోసం పనిచేయండి, మీ భవిష్యత్తు కోసం పనిచేయండి, రాష్ట్ర భవిష్యత్తు కోసం పనిచేయండి. 5 సంవత్సరాలు తిరిగి మిమ్మల్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలో చేసి చూపించే బాధ్యత నాది.
నేను ఒకే ఒక విషయం మిమ్మల్ని కోరుతున్నా.
అక్కడి నుంచే వస్తుంది.
ఇప్పుడే ఆనంద్ రెడ్డి గారు చెప్పారు, వస్తామంటే నాకే ఎంత ఆనందంగా ఉందంటే 30 రకాల కూరగాయలతో, ఇక్కడ పండిన కూరగాయలతో నాకు బ్రహ్మాండమైన హారం తయారు చేసేశారు.
లేదు లేదు.
ఇది కళ నిజమా నాకే అర్థం కావడంలా. అంటే మామూలుగా 30 రకాల కూరగాయలు పండుతాయని ఎవరు ఊహించరు. అది కూడా ఒక పెద్ద హారం తయారు చేస్తారని ఓకే అందలేదు. నేను 25 సంవత్సరాల కంటే ముందు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని ప్రమోట్ చేశా. జ్ఞాపకం ఉందా తమ్ముళ్ళు అని అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ. అప్పుడే నేను హైటెక్ ఇన్ అగ్రికల్చర్, వ్యవసాయంలో హైటెక్ కూడా చేసుకుంటున్న ఘనత తెలుగుదేశం పార్టీకే దక్కింది. దాని ఫలితమే 30 రకాల కూరగాయలు ఈ రోజు రామకుప్పంలో పండుతున్నాయి. ఆ రోజు మీరు చూస్తే ఇజ్రాయెల్ టెక్నాలజీ సెల్దిగాని పనిలో మొట్టమొదటిసారిగా భారతదేశంలో ప్రవేశపెట్టిన పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ. అది తెలుగుదేశం పార్టీకి ఉండే విజన్ అది. ఆ తర్వాత మీరు చూస్తే నేను మైక్రో ఇరిగేషన్ కూడా తుంపర్ల సేద్యం కానీ బిందు సేద్యం కానీ 100కి 90%, ఎస్సీలకైతే 100% సబ్సిడీతో ఇచ్చారంటే అది తెలుగుదేశం పార్టీ విజన్ అది. ఎందుకంటే మైక్రో ఇరిగేషన్ వల్ల ఒక ఎకరాకు వాడే నీళ్లు పొదుపుగా 3 ఎకరాలకు ఉపయోగించుకోవచ్చు. దిగుబడి పెరుగుతుంది, మీ ఆదాయం పెరుగుతుంది, నాణ్యమైన క్వాలిటీ అంతా కూడా వచ్చే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో దీనికి కూడా ప్రాధాన్యత ఇచ్చాను. నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నా, ఈ నియోజకవర్గంలో నీటి ఎద్దడి లేకుండా చేయాలనుకున్నాను. హంద్రీ నీవా నీళ్లు వీకోట వరకు తీసుకొచ్చి నేను తీసుకొస్తే 13% పనులు కావాలి. దుర్మార్గమైన పాలన చేయలే, ఆ పని చేయకుండా మీనమేషాలు లెక్కేశారు. ఈ రోజు నేను వస్తున్నానంటే ప్రొక్లైన్లు పెట్టి కలబెడుతున్నారు. కాలువలు కలబెడితే ఏం జరుగుతుందని అడుగుతున్నా. అంటే ఈ రోజు మీరు గుర్తుపెట్టుకోవాలి, రేపు ఎన్నికలు వస్తున్నాయి, మనల్ని మభ్య పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. అదే తెలుగుదేశం గారు ఉండుంటే, మన పార్టీ అధికారంలో ఉండుంటే 2020కే నీళ్లు వచ్చేటివి. ప్రతి ఒక్క చెరువుకు నీళ్లు ఇచ్చేవాళ్ళం, పాలారు మొత్తం నీటితో నింపేవాళ్ళం, కరువు అనే మాట లేకుండా చేసేవాళ్ళం.